హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel అండి. సో ఈరోజు ఏంటంటే మనకి yummy yummy egg dum biryani. So మీరు చూసే ఉంటారు కదా, సో చాలా అంటే చాలా ఇష్టమైందండి అందరికీ. సో ఈ విధంగా అయితే నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇలా ఎగ్స్ని మంచిగా ఇలా ఆయిల్లో మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి ఎగ్ కూడా మంచిగా రోస్ట్గా మంచిగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అందుకనేసి అయితే నేను ఎగ్స్ ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఇలా మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం గోల్డ్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? ఓకే, ఈ విధంగా అయితే మనం చేసేసుకోవాలి. So please friends, first time నా ఛానల్ని చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు నేను ఆయిల్ బాయిల్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను కదా. పక్కన పెట్టేసుకున్న తర్వాత అలానే కొంచెం దాంట్లోనే మళ్ళీ ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి టేస్టీ ఉండాలి కదా, సో అలాగనేసి కొంచెం నెయ్యిని యాడ్ చేసేసుకొని ఇలా మసాలా దినుసులు అయితే వేసేసుకున్నాను. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మసాలా దినుసులు ఒకటి బిర్యానీ, రెండు లవంగాలు, ఒకటి యాలక్కాయ, అలానే సాజీరా వేసేసుకోండి. అలానే మనం పొడవునా కట్ చేసేసుకున్న ఆనియన్ అండి, ఇలా ఆనియన్ ఒక రెండు తీసుకోండి. నిమ్మకాయ సైజు ఉన్న ఆనియన్స్ అయితే తీసుకోండి. అలానే ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు పొడవునా కట్ చేసేసుకున్నవి వేసుకోండి. అలానే మనకి ఇక్కడ ఫ్రెష్గా ఉన్న పుదీనా అండ్ కొత్తిమీర, సో వాటిని కూడా మనం ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఒక చెంచా పసుపు యాడ్ చేసేసుకోండి. ఓకే, ఇలా పసుపు యాడ్ చేసి యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. అలానే నేను బాస్మతి రైస్ అండి, బాస్మతి రైస్ నేను ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టేసుకున్నాను. ఒక టెన్ మినిట్సే నానబెట్టేసుకోవాలి, అంతకంటే ఎక్కువ నానబెట్టుకోవద్దు, ఎందుకంటే అన్నం విరిగిపోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. వాటిని మంచిగా వాష్ చేసేసుకొని ఇలా అయితే ఆయిల్లో కొంచెం మనకి రోస్ట్ అవ్వాలి, ఎందుకంటే మిక్స్ అవ్వాలి. ఆయిల్లో కొంచెం రైస్కి పడుతుంది కాబట్టి అందుకనేసి మనకి ఇంకా చాలా చాలా టేస్ట్ వస్తుంది. అందుకనేసి అయితే నేను ఇలా ఆయిల్లో వేసేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఉడికించేసుకున్నాను. సో ఈ విధంగా మనం ఉడికించేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే మనకి కనిపిస్తుంది కదా, కొంచెం ఆయిల్ ఆయిల్ వచ్చేసింది రైస్కి, మీరు గమనించండి. ఈ విధంగా అయితే మనకి వచ్చింది కదా. సో దీంట్లోనే కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం పొడి మీరు ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం స్పైసీగా కావాలి అంటే స్పైసీగా తినండి, లేదంటే తక్కువ వేసుకోండి, ఓకేనా. ఇలా వేసుకున్న తర్వాత అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే కొంచెం గరం మసాలా, అలానే ధనియాల పొడి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని మంచిగా ఒక టూ మినిట్స్ అలా కలిపేస్తూ ఉండండి. ఈ విధంగా కలిపేసుకోండి, ఓకేనా. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత అలానే నేను ఒక చిన్న మనం వాటర్ తాగుతాం కదా, సో ఆ దాంతో నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా, సో దానితో మీరు టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వేసుకోండి, ఓకే. చూడండి, నేను ఇక్కడ అన్నీ వేసేసుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసేసుకొని ఈ విధంగా అయితే మనం మంచిగా ఉడికించేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అలానే బాయిల్ చేసేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా ఇలా పైన వేయండి. ఎందుకంటే పైన వేసి కొంచెం ఇలా కలిపేయండి. ఎగ్స్ లోపలికి వెళ్ళకూడదు, ఎందుకంటే వెళ్తే కొంచెం కిందికి మాడుతుంది కాబట్టి. అందుకనేసి అయితే నేను పైనే పెట్టేసి ఇలా మంచిగా ఉడికించేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, so yummy yummy egg dum biryani. So నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో ఫైనల్గా అయితే ఎగ్ దమ్ బిర్యానీ అయితే మన ఇంట్లోనే చాలా అంటే చాలా టేస్టీగా అయితే మనం చేసుకోవచ్చు. సో చూడండి, మీకు ఇక్కడ రైస్ రెడీ అయిన తర్వాత ఎంత పొడి పొడిగా కనిపిస్తుందో చూడండి. ఈ విధంగా అయితే మనకి మంచిగా వస్తుందండి. మనం అన్నీ కరెక్ట్గా తీసుకుంటే నేను చెప్పిన పద్ధతిలో మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చింది. సో ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అలానే నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.